Good evening everybody. ఈరోజు సాయంత్రం 5 గంటలకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బాటనీలో మనకి మానవ సంక్షేమంలో సూక్ష్మజీవుల పాత్ర. సో ఈ చాప్టర్ మనకి ఇక్కడ 5 గంటలకి లైవ్ని కండక్ట్ చేస్తున్నామండి. మానవ సంక్షేమంలో సూక్ష్మజీవుల యొక్క పాత్ర, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మరి అప్లైడ్ బయాలజీకి సంబంధించినటువంటి టాపిక్ కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద ఎక్కువగా బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈరోజు మనం ఈ కంప్లీట్ టాపిక్ మొత్తం కూడా ఇక్కడ మీకు లైవ్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ టెక్స్ట్ బుక్లో మెయిన్ మెయిన్ ఏ అంశాలని ఎక్కువగా మనకి డిఎస్సిలో బిట్లు రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాలో ఎక్కువగా మనం దాని గురించి డిస్కస్ చేయడం జరుగుతుందండి. కాబట్టి మీకు ఈ డైరెక్ట్ లైవ్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా మీకు అందరికి కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా అకాడమీ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని <clears throat> 1-2 సార్లు విన్నట్లయితే మీకు 100% ఎలాంటి ప్రాక్టీస్ బిట్లు కూడా చేయకుండానే డైరెక్ట్గా మీరు ఎగ్జామ్కి అటెండ్ అవ్వచ్చు. కొత్తగా చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. ముఖ్యంగా మీ బయాలజికల్ సైన్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మన తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ నుంచి అతి తక్కువ టైంలోనే మనకి ఈ ఒక లెసన్ మొత్తం కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. మీకు డిఎస్సి ఎగ్జామ్ రాసే టైంకి దాదాపు ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అన్ని అంశాలని చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో కాబట్టి చూసేటటువంటి ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. All the best.